ప్రతి మనిషి జీవితంలో ఒక మలుపు ఉంటుంది. ఒక చిన్న సంఘటన, ఒక యాదృచ్ఛిక కలయిక, ఒక అదృశ్య శక్తి అన్నీ కలిసి ఒక కొత్త దారిని చూపిస్తాయి. ఆనంద్ ఒక అపజయాల పరంపరలో ఉన్న యువకుడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అదృష్టం అతని తలుపు తట్టలేదు. ప్రతిరోజు నిరాశే మిగులుతుంది. అతని పక్కన ఉన్న ఫోన్లో ఒక నోటిఫికేషన్ అతని స్క్రీన్పై మెరుస్తుంది. మీరు మీ గత జీవితంలో ఒక వస్తువును పోగొట్టుకున్నారు. అది మీ భవిష్యత్తును మార్చగలదు. కనుగొనండి అని ఉంటుంది. ఆనంద్ మొదట దాన్ని ఒక స్పామ్ మెసేజ్గా భావించాడు. కాని ఏదో తెలియని ఉత్సాహం లేదా ఒక ఆఖరి ఆశ అతన్ని ఆ మెసేజ్ వైపు లాగింది. ఆనంద్ ఆ నోటిఫికేషన్పై క్లిక్ చేయగానే అతని ల్యాప్టాప్ స్క్రీన్పై ఒక పాత వంతెన, దాని కింద ప్రశాంతంగా పారే నది యొక్క దృశ్యం పెద్దదిగా కనిపిస్తుంది. అతని జ్ఞాపకాల్లోకి వెళ్ళి అది తన చిన్నతనంలో తరచుగా ఆడుకునే ప్రదేశమని మెల్లగా గుర్తుకు వచ్చింది. అతని ముఖంలో ఆశ్చర్యం, కొద్దిపాటి ఆశ మెరుస్తాయి. అతను ఆ ప్రదేశానికి చేరుకున్నాడు. చిన్ననాటి జ్ఞాపకాలు అతని మనసులో మెరుస్తాయి. నదిలో తేలుతూ ఉన్న ఒక చిన్న పాత చెక్క డబ్బా అతని కంటికి చిక్కింది. అది పాచిపట్టి సగం మునిగి ఉంటుంది. అతను ఆ డబ్బాను ఒడ్డుకు తెచ్చి శుభ్రం చేయగానే దానిపై ఒక చిన్న తాళం, దాని పక్కనే అతని పుట్టినరోజు తేదీ కనిపించాయి. ఆనంద్ ఆశ్చర్యపోయాడు. ఆ తాళం చెవి సరిగ్గా అతని చిన్నప్పటి నుంచి తన మెడలో ఉన్న తాయెత్తులోని తాళం చెవికి సరిపోయింది. ఆనంద్ ఆ డబ్బా తెరవగానే అందులో అతని చిన్ననాటి డైరీ, కొన్ని పాత ఫోటోలు మరియు అతని అమ్మ రాసిన ఒక చిన్న నోటు కనిపించాయి. ఒకప్పుడు తాను పోగొట్టుకున్న ప్రపంచం అతని కళ్ళ ముందు మెరుస్తుంది. ఆనంద్ ఆ నోటు జాగ్రత్తగా విప్పి చదువుతాడు. నోటులో చేతిరాతతో, ప్రియమైన ఆనంద్, నీ ధైర్యం, నీ కృషి నీ అతిపెద్ద ఆస్తి. నిన్ను నువ్వు నమ్ముకో, నీ కలలు నిజమవుతాయి. అమ్మ అని రాసి ఉంటుంది. నోటులో అతని అమ్మ రాసిన మాటలు అతని గుండెను తాకాయి. ఆ డైరీలో అతని గత విజయాలు, చిన్నప్పటి కలలు మరియు అతను దాచిపెట్టిన జ్ఞాపకాలు ఉన్నాయి. అది అతనికి తన లోపల ఉన్న శక్తిని గుర్తుచేసింది. ఆ రోజు నుండి ఆనంద్ తన అపజయాలను మర్చిపోయి కొత్త ఉత్సాహంతో పనిచేయడం మొదలుపెట్టాడు. అతను తనలోని శక్తిని గుర్తించాడు. తల్లి మాటలు, తన గత జ్ఞాపకాలు అతనికి కొత్త మార్గాన్ని చూపించాయి. కొద్ది కాలంలోనే అతను తన ప్రాజెక్ట్లో విజయం సాధించి ఒక గొప్ప వ్యాపారవేత్తగా మారాడు. అతని కృషి, పట్టుదల మరియు తనపై తాను పెట్టుకున్న నమ్మకం అతన్ని గెలిపించాయి. ఆ విచిత్రమైన నోటిఫికేషన్, ఆ పాత డబ్బా అన్నీ కలిసి అతని జీవితను మార్చేశాయి. ఆనంద్ తన కొత్త ఆధునిక కంపెనీ కార్యాలయం ముందు నిలబడి ఉంటాడు. అతని ముఖంలో చిరునవ్వు, ఆత్మసంతృప్తి కనిపిస్తాయి. మీరు కూడా మీ క్లిక్ క్షణం కోసం ఎదురు చూస్తున్నారా? అది ఎప్పుడైనా, ఎక్కడైనా రావచ్చు. మీ లోపల దాగి ఉన్న శక్తినే అది బయటకు తీస్తుంది.